ఇటు బాలశౌర్యం, అటు కొల్లు దూకుడు, నడుమ బండి సారథ్యం, ఇటు కమలనాథుల తోడు, అధికార పార్టీలో ఉక్కిరిబిక్కిరి, ప్రతిపక్షంలో సంబరం. రాష్ట్రంలో త్వరలో జరగబోయే ఎన్నికలకు ఆయా రాజకీయ పార్టీల అభ్యర్థులను ఎంపిక చేయడం ఇంకా పూర్తి కాలేదు. ప్రధాన పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకు వేస్తే తెలుగుదేశం, జనసేన పార్టీలు తమ అభ్యర్థులను ఖరారులో తెగువ చూపించడం లేదు. ఆయా పార్టీలకు గెలుపు ఎంతో ప్రతిష్టాత్మకం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుండగా తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసి ఎన్నికల ఒప్పందంతో ఒక అవగాహనకు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు మాత్రం కాస్త ముందుకెళ్లి పలు అభ్యర్థులను వెల్లడించారు. ఆయన జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో సంప్రదించకుండా అభ్యర్థులను ప్రకటించడంతో పవన్ కళ్యాణ్ తీవ్ర ఆగ్రహంతో తనదైన శైలిలో జనసేన పార్టీకి చెందిన ఇద్దరు అభ్యర్థులను ప్రకటించడంతో జరిగిన తప్పును గ్రహించిన చంద్రబాబు నాయుడు దిద్దుబాటుతో జాగ్రత్త పడ్డారు. దీనివల్ల చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూర్చుని అభ్యర్థుల ఎంపిక విషయంలో ఒక అవగాహనకు వచ్చారు. కానీ అభ్యర్థుల ప్రకటనకు ఇంకా కొంత సమయం పట్టేట్టుంది. భారతీయ జనతా పార్టీ మరోసారి అధికారంలోకి రావడం కోసం ఎత్తులు పై ఎత్తులు వేస్తూ ఏ పార్టీతో లాభం ఉంటుందో ఒక స్పష్టమైన అవగాహనకు వచ్చింది. టీడీపీ జనసేనతో కలిసి పనిచేస్తామని బీజేపీ అగ్రనేత అమిత్ షా చెప్పకనే చెప్పారు. ఈ నేపథ్యంలో మచిలీపట్నం అసెంబ్లీకి త్వరలో జరగబోయే ఎన్నికల్లో గెలుపు ఆ పార్టీలకు ఎంతో కీలకం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ మంత్రి, శాసనసభ్యులు పేర్ని వెంకటరామయ్య తనయుడు పేర్ని కృష్ణమూర్తి అలియాస్ కిట్టును పోటీ చేయడానికి, తెలుగుదేశం పార్టీ పక్షాన మాజీ మంత్రి కొల్లు రవీంద్ర పోటీ చేయడానికి ఆయా పార్టీలు ఖరారు చేశాయి. ఈ రెండు పార్టీలు అభ్యర్థులను ఎంపిక చేసి ప్రకటించడంతో ఎవరికీ అభ్యంతరాలు లేవు. కొల్లు రవీంద్ర పేరును చంద్రబాబు నాయుడు పార్టీలో ఎవరితోనూ సంప్రదించకుండా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్తో మాట మాత్రం కూడా చర్చించకుండా ప్రకటించడంతో జనసేన పార్టీలో ఒకంత అసహనం చోటు చేసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ విషయంపైన జనసేనని కూడా స్పందించారు. పొత్తులపై వ్యతిరేకంగా మాట్లాడవద్దని తన పార్టీ శ్రేణులకు సూటిగా చెప్పారు. ఈ విషయాన్ని పక్కన పెడితే వాస్తవంగా మచిలీపట్నం అసెంబ్లీకి కొల్లు రవీంద్ర అన్ని విధాలా అర్హుడే. ఆయన ఎన్నెన్నో అవమానాలు, బాధలు భరించాడు. చివరకు జైలుకు కూడా వెళ్ళారు. ఇవన్నీ శాసనసభ్యులు పేర్ని నాని చేయించారని, తనను పూర్తిగా బలహీనుని చేసి సంతోషించాలన్నది పేర్ని నాని ఉద్దేశం అన్నట్లు కొల్లు రవీంద్ర అభిప్రాయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొల్లు రవీంద్రకు జరిగిన మానసిక క్షోభ వివరించలేనిది. లెక్కలేనన్ని నిద్రలేని రాత్రులు గడిపారు. తనను ఎంతో మానసిక క్షోభకు గురిచేసిన ఒక లక్ష్యంతో, పట్టుదలతో, ఆత్మస్థైర్యంతో నిలబడిన ధీశాలి కొల్లు రవీంద్ర. అందుకే కొల్లు రవీంద్ర మచిలీపట్నం శాసనసభకు పోటీ చేయడానికి అన్ని విధాలా అర్హుడే. జనసేన పార్టీ మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణ పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. గత ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థిగా అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయారు. అయినా ఆయన జనసేననే నమ్ముకుని పార్టీ కోసం అంకితభావంతో పనిచేస్తున్నారు.
పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ ఏ బహిరంగ సభ పెట్టినా అక్కడ బండి రామకృష్ణ ప్రత్యక్షమవుతారు. ఆయనకు క్యాటరింగ్ బాధ్యతలు పవన్ కళ్యాణ్ అప్పచెప్తారు. నాయకులకు, కార్యకర్తలకు భోజనాలలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా తన బాధ్యతలు నిర్వహిస్తారు. దీంతో బండి రామకృష్ణ పవన్ కళ్యాణ్కు బాగా దగ్గరయ్యారు. రాబోయే ఎన్నికల్లో తనకు పోటీ చేసే అవకాశం వస్తుందని బండి రామకృష్ణ ఆశించారు. ఇంతలో తెర మీదకు కొల్లు రవీంద్ర రావడంతో బండి రామకృష్ణ నిరుత్సాహపడలేదు. పార్టీ ముఖ్యం కానీ పదవులు ముఖ్యం కాదని పార్టీ కోసమే పనిచేయాలని నిర్ణయించుకుని తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో భాగస్వామై కొల్లు రవీంద్రకు మద్దతుగా ప్రచారంలో జన సైనికులతో బండి రామకృష్ణ పాల్గొంటున్నారు. ఇది శుభపరిణామం. ఇదే విధంగా జనసేన నాయకులు, కార్యకర్తలు ప్రతి నియోజకవర్గంలోనూ టీడీపీతో కలిసి పనిచేయాలని రామకృష్ణ కోరుతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా తమ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి విజయమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఏతావాత ఉమ్మడి పార్టీల సమిష్టి కార్యాచరణతో బందరు రాజకీయాల్లో ఎలాంటి మార్పులు సంభవిస్తాయా, లేక గత ఎన్నికల తరహాలో కాపు సామాజిక వర్గం ఓట్ల చీలికతో గట్టెక్కిన పేర్ని నాని తనయుడు కూడా విజయం సాధించే అవకాశం ఎంతమేరకు రాజకీయ విశ్లేషకులకు అందని అంచనా. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.